హలో అండి, welcome to psm telugu vlogs. ఈరోజు మీకు నేను బంగాళదుంప ఫ్రై అండి పొడి పొడిగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అన్నంలోకి రసంతో పాటు కానీ సాంబార్తో పాటు కానీ బంగాళదుంప ఫ్రైని సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. వంటరాని పిల్లలు కూడా ఈజీగా చేసుకునే ఫ్రై అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేనైతే 3 బంగాళదుంపలను తొక్క తీసి కడిగేసి పెట్టుకున్నానండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక బాండి తీసేసుకొని అందులో పెద్ద స్పూన్ తోటి 4-5 స్పూన్ల వరకు నూనె వేసుకున్నానండి. ఫ్రై కదా, కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. నూనె హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నింటినీ అందులో వేసేసుకున్నానండి. వేసేసుకొని కలుపుతూ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మనం కొంచెం నూనె వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఇట్లా ముక్కలు వేసేసుకుని చేసుకున్నామంటే అంటుకుపోతుంది కదా బాండీకి కూర. అట్లా అంటుకుపోకుండా కనుక ఉండాలంటే మీరు ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ప్రతిసారి ఇలానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, కలుపుతూ ఫ్రై చేసుకోలేకపోతే బంగాళదుంపలు ముద్దలు ముద్దలుగా వచ్చేస్తాయండి. ఇట్లా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసేసుకొని వీటిని జల్లెడ గంటితోటి బయటికి తీసుకుందామండి. చిన్న చిన్న ముక్కలు కాబట్టి ఒకసారి రావండి, 2 సార్లుగా తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. మరి ఇంకా ఎక్కువ వేగిపోయినాయి అంటే కూర అంత టేస్టీగా ఉండదండి. అందుకని చెప్పేసి ఈ కలర్లోకి వచ్చినప్పుడు తీసేసుకున్నారంటే మనకి ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని ఒక ప్లేట్లోకి పక్కకి తీసేసుకుందాం కదా. ఇప్పుడు అదే కళాయిలు వేరే కళాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు జీడిపప్పు కొంచెం పల్లీలు కొంచెం వేసుకోవాలండి. పోపు దినుసులతో పాటు వేసుకున్నారంటే ఇవి కొంచెం సరిగ్గా వేగవు కదా, అందుకని చెప్పేసి ముందే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకొని కొంచెం చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనకి పల్లీలు జీడిపప్పు అన్నీ వేగిపోతాయి. చూసారు కదా, మనకి తాలింపు అనేది వేగిపోయింది. ఇప్పుడు అందులోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా 2-3 తీసుకొని మధ్యలోకి చిలుకలుగా చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నింటినీ అందులోకి వేసేసుకోవాలండి. ఇందులో నేనైతే ఉల్లిపాయలు వేసుకోవట్లేదండి. ఉల్లిపాయలు వేసుకున్నామంటే కొంచెం ఫ్రై అనేది తీయగా ఉంటుందండి, అందుకని చెప్పేసి నేను వేసుకోవటం లేదు. ఇప్పుడు అందులోకి 2-3 వెల్లుల్లి రెబ్బలన్నీ కచ్చాపచ్చాగా దంచుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. కొంచెం చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అండి, గరం మసాలా 1 స్పూన్ వేసుకున్నాను. వీటన్నింటినీ కూర బాగా కలిసిపోయేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఎందుకంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు బంగాళదుంప ముక్కల్లో ఉప్పు వేయలేదండి నేను, అందుకని చెప్పేసి ఇప్పుడు వేసుకున్నవన్నీ కూరకి బాగా పట్టేలాగా కొంచెం ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనం వేసుకున్నవన్నీ కూరకి పట్టేసి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాము కదా, ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత కారం అండి, అర టీ స్పూన్ కారం తీసుకున్నాను. కారం వేసేసుకొని బాగా ఒకసారి కలుపుకొని చివరిగా మనం సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకున్నామంటే మనకి ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా అంటుకుపోకుండా ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, పొడి పొడిగా కూర ఎట్లా వచ్చేసిందో, చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఉట్టి కూర తినేస్తారు. దీనికి కాంబినేషన్ సాంబారు, రసం అండి. టమాటా రసమైనా మిరియాల రసమైనా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.